ఓమజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా వన్ టీవీ ప్రేక్షకులకి, అలాగే మన తెలుగు టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు హోలీ పండుగ కాబట్టి అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ ఈ హోలీ పండుగకు సంబంధించి మనకు శాస్త్రాల్లో అనేకమైనటువంటి వృత్తాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా దీన్ని వసంతోత్సవం అంటారు దక్షిణాదిలో. వసంతోత్సవము, అలాగే మదనోత్సవము, కాముని పూర్ణిమ అని చెప్తారు దక్షిణ దక్షిణ భారతదేశంలో. ఉత్తర భారతదేశంలో దీన్ని హోళికా పూర్ణిమ అనేటటువంటి పేరుతో జరుపుకుంటారు. దీనికి సంబంధించినటువంటి అనేకమైన వృత్తాంతాలు ఉన్నాయి. పూర్వం ఈ ఉత్తర భారతదేశంలో ఒక రాజుగారు ఉండేవారు. ఆయన రాజ్యంలో ఏంటంటే ఒక రాక్షసి పీడ ఉండేది వాళ్ళ రాజ్యంలో. ఆవిడ పేరు హోళిక అని చెప్తారు. అయితే ఆవిడ ఏం చేస్తుందంటే విచ్చలవిడిగా రాజ్యం మీద పడిపోయి పిల్లలందరినీ కూడా సంహరిస్తూ ఉంటుంది, చిన్న పిల్లలందరినీ కూడా. అయితే రాజుగారు అలాగే ఆ ప్రజలంతా కలిసి ఒక ఒడంబడిక చేసుకుంటారు ఆవిడతో, రోజు కూడా ఒక పిల్లవాడిని నీకు ఆహారంగా ఇస్తాము అని. అలా ఇస్తున్నటువంటి క్రమంలో ఒకరోజు ఏమవుతుందంటే ఒక ముసలి బామ్మ ఒక ఆవిడ ఉంటారు, వృద్ధురాలు. ఆవిడకి ఒకే ఒక మనవడు ఉంటాడు. అయితే ఆ మనవడు కానీ వెళ్ళిపోయాడు అనుకోండి, ఆవిడకి ఆధారం ఏమీ ఉండదు. కాబట్టి ఆవిడ ఏం చేస్తుందంటే చాలా బాధపడుతుంది. రోజులు గడిచే కొద్దిగా ఈ పిల్లవాడు మరి హోళికకి సమర్పించాలి కాబట్టి ఆవిడ ఏం చేస్తుందంటే ఒక ఋషి దగ్గరికి వెళ్ళి ఆయన్ని ప్రాధేయపడుతుంది, ఈ సమస్య చెప్తుంది. అప్పుడు ఋషి గారు చెప్తారు, మీరేం చేయాలంటే ఆ రాక్షసికి తిట్లు అంటే పడదు, కాబట్టి మీరేం చేయాలంటే ఆ హోళిక ఊర్లోకి వచ్చినప్పుడు తిట్టడం ప్రారంభం చేసినట్లయితే అది మరణిస్తుందని చెప్పేసి చెప్తారు. అయితే ఈ వృద్ధురాలు గ్రామంలోకి వెళ్ళిపోయి అందరికీ ఈ విషయం చెప్తుంది, రాజుగారికి అందరికీ కూడా. వాళ్ళు ఏం చేస్తారంటే హోళిక వచ్చిన సమయంలో అందరూ కూడా తిట్టడం ప్రారంభం చేస్తారు. అలా తిడుతూ ఉంటే ఒక్కొక్క తిట్లు అది ఆ క్రమంగా ఏమవుతుందంటే ఆ తిట్లు బాధ భరించలేక అది నశించిపోతుంది. అది నశించిపోయిన తర్వాత వాళ్ళంతా కూడా పండుగ చేసుకున్నారని చెప్పేసి ఒక వృత్తాంతం ఉంది. ఇంకో వృత్తాంతం ప్రకారంగా ఈ సత్య యుగంలో మనం చూసినట్లయితే ప్రహ్లాద మహారాజు చరిత్రలో వస్తుంది ఇది. హిరణ్యకశిపుడి యొక్క చెల్లెలు హేళిక అంటారు, లేదా సింహిక అంటారు, కొంతమంది ఉత్తర భారతదేశంలో హోళిక అంటారు. ఆవిడకు ఒక వరం ఉందంటే ఏమంటే వరం, ఆవిడ శరీరము అగ్నిలో దహించబడదు. కాబట్టి ఏం చేస్తుందంటే ఈ హిరణ్యకశిపుడు హరినామాన్ని వదిలిపెట్టట్లేదు ప్రహ్లాదుడు అని చెప్పేసి, నీవు నీ ఒళ్ళో కూర్చోండబెట్టుకొని అగ్నిలో ప్రవేశించు, ప్రహ్లాదుడు మరణిస్తాడని చెప్పేసి చెప్తారు. అయితే హోళిక ఏం చేస్తుందంటే ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అగ్నిలో ప్రవేశిస్తుంది. అయితే విష్ణుమాయ కారణంగా ప్రహ్లాదుడికి ఏమీ అవ్వదు, హోళిక అగ్నిలో మరణిస్తుందన్నమాట.
ఆ సందర్భంగా కూడా హోళీ పండుగ చేసుకుంటారు కొన్ని ప్రాంతాల్లో. అలాగే ఇలాగా మనం చూసినట్లయితే అనేక ప్రాంతాల్లో అనేకమైనటువంటి రూపాల్లో ఇది మనకు కనబడుతుంది. అలాగే కొన్ని రకాలైనటువంటి తెగల వాళ్ళకు సంబంధించినటువంటి మనం చూసినట్లయితే హోళిక అనేటువంటి రాక్షసిని శ్రీకృష్ణ భగవానుడు సంహరించాడు అని చెప్పేసి కొంతమంది వాదన ఉండింది. దా ప్రకారకంగా వాళ్ళంతా కూడా ఆవిడ చనిపోయింది కాబట్టి వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు రంగు వేసుకొని ఉత్సవం చేసుకున్నారు అని చెప్పేసి అందుకే హోళికా పూర్ణిమ అంటారు దీన్ని. ఇదే అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి. దక్షిణాదిలో కాముని పూర్ణిమ, వసంతోత్సవము, కామదహనం అనేక పేర్లు ఉన్నాయి దీనికి. దీంట్లో మనం చూసినట్లయితే వృత్తాసుర సంహారంలో పరమశివుడు పైన ఈ యొక్క మన్మధుడు బాణం వేస్తాడు. ఆ మన్మధుడు శివుడి యొక్క కోపాగ్నిలో దహించి పడినటువంటి రోజు కాబట్టి, దహనమైనటువంటి రోజు కాబట్టి దీన్ని కామదహనం అంటారు, కాముని పూర్ణిమ అంటారు. తర్వాత రతీదేవికి వరం ఇస్తారు. రతీదేవికి మాత్రమే కనపడతాడనమాట ఆయన వారి భర్త. కాబట్టి ఆ సందర్భంగా కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటారు. అలాగే ఇది వసంతోత్సవము. దీంట్లో శాస్త్రీయత కూడా ఉంది. హోళీ పండుగ రోజు ఏమంటే ఈ హోళీ పూర్ణిమ పాల్గొన మాసంలో వస్తుంది. పాల్గొన పౌర్ణమిని హోళీ పూర్ణిమ అంటాం మనం. వసంతోత్సవం నిర్వహిస్తారు. దీనికి శాస్త్రీయమైనటువంటి కారణం ఏంటంటే ఈ కాలంలో ఎక్కువ చెమట వస్తుంది అనమాట, ఎక్కువ వేడి పెరిగిపోతుంది ఈ పౌర్ణమి ముందు పదిహేను రోజులు, తర్వాత పదిహేను రోజులు. దానివల్ల ఏమవుతుందంటే చర్మ సంబంధమైన వ్యాధులు ఎక్కువ వస్తాయి మానవులందరికీ కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఋషులు ఏం చేశారంటే హోళీ పండుగ రోజునే కొన్ని ప్రాంతాల్లో పదిహేను రోజులు, ఇరవై రోజులు కూడా జరుపుకుంటారు. బృందావనంలో ఇరవై ముప్పై రోజులు జరుపుకుంటారు ఈ పండుగలు. అక్కడ మనం చూసినట్లయితే సహజ సిద్ధమైనటువంటి రంగులు, ఈ యొక్క పుప్పొడి, కొన్ని రకాలైనటువంటి మొక్కలకు సంబంధించిన పుప్పొడులు, అలాగే కొన్ని రకాలైనటువంటి పూలని మరిగించి ఔషధ రూపంలో ఉన్నటువంటి రంగులు తయారు చేస్తారు. మోదుగు పువ్వుల్ని, అలాగే మారేడు ఆకుల్ని నీళ్లలో మరిగించడం వల్ల సహజ సిద్ధంగా రంగు వస్తుంది. ఆ నీళ్లను ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటారు. అలా చల్లుకున్నటువంటి నీళ్ల వల్ల ఏమవుతుందంటే ఆ చర్మ వ్యాధులన్నీ కూడా వెళ్ళిపోతాయి అని. అలాగే వసంతోత్సవం మరి ఎందుకంటారు? వసంత ఋతువు ఇంకా ప్రారంభం కాలేదు కదా అని చాలామందికి సందేహం రావచ్చు. అయితే ఉత్తరాదిలో పౌర్ణమి నుంచి పౌర్ణమికి నెలని అనుసరిస్తారు వాళ్ళు. ఇక్కడ మీరు చూసినట్లయితే పాల్గొన పౌర్ణమి చివరి పౌర్ణమి ఈ యొక్క మన సంవత్సరాదిలో. పార్ పాల్గొన పౌర్ణమి తర్వాత పదహైదు రోజుల తర్వాత ఉగాది ప్రారంభమవుతుంది. అంటే ఉగాది నుంచి వాస్తవంగా మనం తెలుగు సంవత్సరాది ఉంటుంది. దక్షిణ ఉత్తర భారతదేశంలో ఏంటంటే పదిహేను రోజుల ముందే వాళ్ళకి నెల ప్రారంభమవుతుంది. అంటే అది వాళ్ళ పండుగ ప్రకారంగా వసంత ఋతువు ప్రారంభమైనట్టు వసంతోత్సవం చేసుకుంటారు. ఆనందానికి ఆహ్లాదానికి ప్రతీక ఈ యొక్క వసంతోత్సవం, పాల్గొన పౌర్ణమి చాలా శక్తివంతమైనది.
అలాగే ప్రత్యేకించి ఈ పాల్గొన పౌర్ణమి ఇంకొక విశేషం ఉంది. ఏంటంటే ఇదే పాల్గొన పౌర్ణమి రోజున శ్రీ చైతన్య మహాప్రభుల వారు ఆవిర్భవించారు. సుమారు ఐదు వందల సంవత్సరాలకు ముందు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఆవిర్భవించారు చైతన్య మహాప్రభుల వారు. దాన్ని పురస్కరించుకొని దీన్ని గౌర పౌర్ణిమ అంటారు. ఆయన గౌరాంగ మహాప్రభు కూడా అంటారు. ఈయన శ్రీ చైతన్య మహాప్రభు శ్రీకృష్ణ భగవాన్ యొక్క అవతారం ఈ గౌడీయ వైష్ణవ పరంపరలో. అలాగే మనం చరిత్రలో తీసుకున్నా కూడా ఈయన భక్తి ఉద్యమాన్ని ప్రారంభం చేసినటువంటి సంకీర్తనాచార్యులు చైతన్య మహాప్రభుల వారు. ఆయన కూడా పాల్గొన పౌర్ణమి రోజే ఆయన ఆవిర్భవించారు. ఆయన ఆవిర్భవించి ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత సంక్రాంతి రోజున ఆయన సన్యాసాశ్రమం తీసుకొని భారతదేశం అంతా కూడా పాదయాత్ర చేసి అందరికీ కూడా హరినామం గురించి ప్రచారం చేశారు, భక్తిని ప్రచారం చేశారు. కాబట్టి బృందావనంలో కావచ్చు, తర్వాత తూర్పు పశ్చిమ బెంగాల్లో కావచ్చు, ఒరిస్సా బీహార్ ప్రాంతంలో కావచ్చు, దక్షిణ భారతదేశంలో ఆయన స్వయంగా ఆయన శిష్యుల ద్వారా అనేక రకాలుగా ఆయన ఈ యొక్క కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేశారు, హరినామాన్ని ప్రచారం చేశారు. ఆయన కూడా పాల్గొన పౌర్ణమి రోజు ఆవిర్భవించారు. దీన్ని గౌర పూర్ణిమ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇలాగ మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క పాల్గొన పౌర్ణమికి చాలా చాలా ప్రాశస్త్యం ఉంది. కాబట్టి పాల్గొన పౌర్ణమిని అందరం కూడా మనం ఆహ్లాదంగా ఆనందంగా జరుపుకుందాం. సహజసిద్ధమైనటువంటి, దయచేసి అందరూ కూడా సహజసిద్ధమైనటువంటి రంగుల్ని ఉపయోగించండి. ఎందుకంటే చర్మ వ్యాధులు రాకుండా మన ఋషులు ఏర్పాటు చేసినటువంటి విధానాన్ని మనం కృత్రిమమైనటువంటి కెమికల్స్ ఉన్నటువంటి రంగులు వేసుకోవడం వల్ల ఇంకా ప్రబలిపోతాయి. కంటికి సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు కూడా వస్తాయి. చర్మ వ్యాధులు పోవాలని ఋషులు మనకి యొక్క పండుగను ఇంట్రడ్యూస్ చేశారు. కాబట్టి మనం ఏం చేద్దాం, ఈ పండుగని సహజసిద్ధమైనటువంటి రంగులతో మనందరం చేసుకుందాం. అలాగే ప్రకృతిని కూడా కాపాడుదాం. హరే కృష్ణ. మరొకసారి అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. హరే కృష్ణ.